మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా క్షేమంగా ఉండాలని నిత్యము మీ కొరకు ప్రార్థిస్తూ, మీరు చేస్తున్న ఫోన్లోనూ పెడుతున్న ఎస్ఎంఎస్లు అన్నీ చూస్తూ దానిని బట్టి ప్రభువును స్తుతిస్తూ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కృప మీకు కలుగునగాక. ఈ రోజున ఒక వాక్యం మీకు చదివి వినిపిస్తాను. మన జీవితంలో దేవుని వాక్యం జీవం కలిగింది, అది తప్పక మనల్ని నడిపించి ఆశీర్వదించగలిగింది. కనుక దేవుని వాక్యాన్ని వినండి, గైకొనండి, దాని ప్రకారం జీవించండి, అద్భుతాలు జరుగుతాయి. కీర్తనాకారుడు రాసిన తొంభై ఏడవ కీర్తనలో పదో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, యెహోవాను ప్రేమించువారలారా. ఇది ఎవరికి? ఎవరు దేవునిని ప్రేమిస్తున్నారో వారిని ఉద్దేశించి చెప్పబడిన మాట. మనం ప్రేమించడం అనే పదం వాడుతుంటాం. ఆ ప్రేమించడంలో బంధువులను ప్రేమిస్తాం, స్నేహితులను ప్రేమిస్తాం. కొన్నిసార్లు ఎవరిని ప్రేమించకపోయినా మన దేహాన్ని అతిగా ప్రేమిస్తాం. ఇది సహజం. ప్రేమించడం నాకు తెలియదు అన్నవాడు భూమి మీద ఒక్కడో లేడు. అయితే నువ్వు ప్రేమించేది ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ ఇంటి వారినే ప్రేమిస్తున్నావా? లేకపోతే వాళ్ళను కూడా పక్కన పెట్టి నీ సొంత శరీరాన్ని, నీ సుఖాన్ని కోరుకుని ప్రేమించుకుంటున్నావా? లేకపోతే సమాజాన్ని ప్రేమిస్తున్నావా? ఏదో ప్రేమ నీలో ఉంటుంది. ఆ ప్రేమను బట్టి ఏం కలుగుతుంది అనే వివరణ నేను చెప్పడం కంటే మీరే బాగా చెబుతారు. కానీ నేను చెప్పే మాట, యెహోవాను ప్రేమించండి. యెహోవాను ప్రేమించువారలారా, మీరు ఒక పని చేయండి దీవెనలు కలగడానికి. చెడుతనాన్ని అసహించుకొనండి, చెడుతనాన్ని మానుకొనండి. అంటే దేవుణ్ణి ప్రేమించేవారు చెడుతనాన్ని అసహించుకుంటే ఆ ఇంట్లో కార్యాలు జరుగుతాయి. మరలా మీకు అర్థమయ్యే మాట చెప్పను, దేవుని ప్రేమిస్తానే ఉంటారు, చెడు కార్యాలు కూడా చేస్తారు. చెడు కార్యాలంటే దేవునికి ఇష్టం లేని పనులు చేస్తారు. అట్లాంటప్పుడు ఆయన మిమ్మల్ని దీవించాలని ఆశించి మీరు అంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు ఉన్నారు కనుక మిమ్మల్ని ఆశీర్వదిద్దాము అని కోరుకుంటే మీ చెడుతనం అట, దేవునికి ఇష్టం లేని పనులట వచ్చే దీవెనలకు ఆనకట్టలాగా అడ్డుకట్టలాగా మిగిలిపోతుంది. నువ్వు అనుకుంటున్నావు నేను దేవునిలోనే ఉన్నాను, అందరికీ దీవెనలు వస్తాయి, నా దగ్గరకు వచ్చేటప్పటికి దీవెనలు లేకుండా పోతున్నాయి అని అనుకుంటున్నావు. దేవుడు అన్యాయస్తుడు కాదుగా. నాస్తికుల్ని ఆస్తికుల్ని సమానంగా ప్రేమించిన నాథుడు ఆయన. ఆయన సృష్టిలోనే ప్రేమతోనే పుట్టింది. అన్ని శ్రేమ అన్నిట్లో కూడా ప్రేమను కనపరిచాడు ఆయన. కనుక ఒక్కసారి ఆగి ఆలకిస్తే మీకు కాబట్టిన వాడిగా, తండ్రిగా, పెద్దవాడిగా బ్రతిమలాడుతూ చెబుతున్నాను. సంవత్సరాలు దొర్లు ఎడుతున్నాయిగా, దీవెనలు మీ గడప దగ్గరికి ఎందుకు రావటంలా? దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా ఎందుకు మార్చడం లేదు అని ఆలోచించు. ఇక్కడ రాశాడు కదా, ఎప్పుడైతే చెడుతనాన్ని అసహించుకుంటావో తన భక్తుల ప్రాణం ఆయన కాపాడుతున్నాడు. మొదటి లాభం విన్నారుగా. నువ్వు చెడుతనం అసహించుకుంటే దేవుని హస్తం నీ ఇంట్లో పని మొదలు పెడుతుంది, నీ ప్రాణాన్ని కాపాడటం మొదలు పెడతాడు. అంటే నువ్వు చెడుతనంలో ఉంటే నీ ప్రాణాన్ని నువ్వే పోగొట్టుకుంటావు, నీ ప్రాణానికి నష్టం నువ్వే తెచ్చుకుంటావు. కానీ నువ్వు దేవుని ప్రేమిస్తూ చెడుతనాన్ని మానుకుంటే ఆయన నీ ప్రాణాన్ని కాపాడతాడు. రెండవది, నీ జీవితంతో ఆటలాడి తెగిన గాలిపటంలాగా నీ జీవితంలో అల్లరి మోక యొక్క సవ్వడి వలన, కొంతమంది వ్యక్తుల వలన నువ్వు అల్లరైపోయి నష్టపోయి కోల్పోయి ఏమీ లేని బికారిలాగాను దిక్కుమాలవాడిగా మారిపోతావు. అట్టి వారి మధ్యలో నుంచి నిన్ను కాపాడటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఒకటేమో కాపాడుతాడు, రెండవదేమో తెగిన గాలిపటంలాగా ఆయన నీ బ్రతుకుని ఆయన విడిపించి నిన్ను స్థిరపరిచి నీ కొరకు వెలుగును ఆనందాన్ని రెండు విత్తనాలు విత్తుతాడు. ఎప్పుడైతే రెండు విత్తనాలు ఎత్తబడతాయో మీ జీవితంలో ఆనందం మొదలవుతుంది, దీవెన మొదలవుతుంది. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా మన వ్యక్తిగత జీవితంలో ఆ రెండింటిని మనం సంపాదించుకుంటే బాగుంటుందిగా. ఆయన వెలుగు విత్తాడు, చీకటిని ఇంటిని ఏలదయ్యా. ఆ తర్వాత అక్కడ రాసిన మాట ఏమిటి? ఆనందాన్ని విత్తాడు. అంటే నీ ఇంట్లో ఆనందం లేని సంఘటనలు ఎన్నో జరిగాయి. ఈ సంవత్సరం ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు, మీ కొరకు ఆనందం వెత్తబడుతుంది. అందుకని ఈ రెండు వెత్తబడితే మీ జీవితం ధన్యమవుతుంది, క్రొత్త సంవత్సరానికి సార్థకత ఉంటుంది, మీరు దేవుని వైపు తిరిగి చేసే ప్రార్థనకు కృప కలుగుతుంది. అట్టి కృప మీకు కలగాలని సేవకుడిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. మీరు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. బిడ్డలను దీవించండి. ఆ ఇంట్లో ఆనందం ఎత్తబడాలి, ఆ ఇంట్లో నీతి సంబంధమైన వెలుగు ఎత్తబడాలి. ఆ రెండిటితో ఆ కుటుంబం దీవెనకరంగా ఉండి ముందుకు సాగేట్టుగా బలమైన కార్యాలు జరిగించి పెద్ద చిన్న అందరినీ దీవించండి. పిల్లల చదువులు, ఉద్యోగాల కొరకును, వ్యాపారం కొరకును, ఆరోగ్యం కొరకును, ఆత్మీయ స్థితి కొరకును కావలసిన క్షేమాన్ని రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.